విద్యార్థులు చదువుతో పాటు తమ యొక్క నైపుణ్యం పెంపొందించే విధంగా పని కార్యక్రమం ఈ నెల 19వ తేదీన నిర్వహిస్తున్నట్టు government women's degree college Sangareddy principal doctor Arunabai తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో గల government women's degree college principal doctor Arunabai media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా government women's degree college principal doctor Arunabai మాట్లాడుతూ, వి పని అనే కార్యక్రమం నిర్వహించడం వల్ల విద్యార్థులకు చదువుతో పాటు వ్యాపార రంగంలో ముందుకు రాణించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. కావున విద్యార్థులు తప్పకుండా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వైస్ ప్రిన్సిపాల్ కస్తూరి, IQAC coordinator Varalakshmi, convener నవ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క వ్యాపార మెలకువలను పెంపొందించడము, తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి ఇన్నోవేటివ్ టాలెంట్స్ని డెవలప్ చేయడము, తర్వాత వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేయడం అనేది ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. సో దీని నుంచి వచ్చే అవుట్కమ్ ఏంటి అంటే, విద్యార్థులు ఇటు చదువుకుంటూనే ఉన్నటువంటి వ్యాపార అనుభవాలను పంచుకోవడము, సంపాదన ఎలా ఉంటుంది, సో దాంట్లో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఆ వచ్చిన సంపాదనను ఎట్లా ఖర్చు చేయాలి అనేది విద్యార్థులు వాళ్ళ యొక్క దాంట్లో ఈ ప్రోగ్రామ్ ఆధారంగా నేర్చుకుంటారు. సో ఆ వచ్చినటువంటి ఇన్కమ్తో వాళ్ళు వాళ్ళ పర్సనల్ నీడ్స్ కోసము, తర్వాత వాళ్ళ ఎగ్జామ్ ఫీజు పే చేయడానికి కూడా మనకి ఎంటర్టైన్మెంట్ జోను, తర్వాత ఫన్ జోను, తర్వాత హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా పిల్లలే స్వయంగా స్టాల్స్ రూపంలో పెట్టి ఆ రోజు ఎగ్జిబిట్ చేయడము, తర్వాత సేల్స్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ ఆధారంగా వాళ్ళ విపణి ఆధారంగా ఈ పంచుకోవడము, ఏ వ్యాపారంలో ఎట్లా ఉంటుంది అనే విషయాలను నేర్చుకోవడము జరుగుతుంది.
ఇందులో భాగంగా విద్యార్థులు వాళ్ళ చదువుకుంటూనే వాళ్ళ వ్యాపార రంగంలో ఎలాంటి మెళకువలు నేర్చుకొని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ జాబు, ప్రతి ఒక్కళ్ళు ప్రైవేట్ జాబే కాకుండా వ్యాపార రంగంలో ఎలా రాణించాలి, ఎలా వాళ్ళు నిలదొక్కుకోవాలి, వాళ్ళ లైఫ్ ఎలా సెటిల్ చేసుకోవాలన్నది చదువుతోనే, అంటే వాళ్ళు డిగ్రీ చేస్తూనే వాళ్ళు ఆ మెళకువల్ని నేర్చుకుంటూ ప్రాక్టికల్గా చూపించడానికి ఈ program every year government degree college women's ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది కామర్స్ డిపార్ట్మెంట్ ద్వారా పిల్లల యొక్క స్కిల్స్ని బయట తీయడం జరుగుతుంది. కామర్స్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుంది విపణి అని. దాన్నే ఎన్నో విధాలుగా ఫుడ్ ఫెస్ట్ అని అది ఇది అంటారు. కానీ ఇందులో ప్రతి ఒక్క సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంటుంది. మన సంగారెడ్డి చాలా మొదటి పీట ఉందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ సంగారెడ్డి డిస్టిక్లో ఉన్న ఆల్ డిగ్రీ కాలేజెస్లోనే నంబర్ 1గా నిలిచింది ఈ ప్రోగ్రాము. విపణి అంటేనే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ అన్నది అంత పాపులర్ అయింది. దానికి కామర్స్ డిపార్ట్మెంట్ లెక్చరర్స్ చాలా శ్రమ పడి పిల్లల్ని ఒక దారికి తీసుకొచ్చి వాళ్ళల్లో ఉన్న ఆ వ్యాపార రంగంలో ఉన్న ఇంట్రెస్ట్ని కలిగించి వాళ్ళల్లో స్కిల్స్ని బయటకు తీసి ఫ్యూచర్లో వాళ్ళు ఒక మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈ ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుంది.